నమస్కారం, అవంతిక టీవీకి స్వాగతం. SVCET ఇంజనీరింగ్ విధ్యార్థులకు జిల్లా ఎస్పీ తుషార్ డూడి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. SVCET ఇంజనీరింగ్ విధ్యార్థులకు జిల్లా ఎస్పీ తుషార్ డూడి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నేను మీలాగా ఇంజనీరింగ్ చదివిన విద్యార్థినే. పది సంవత్సరాల క్రితం మీలా నేను అక్కడ బ్యాక్ బెంచ్లో కూర్చున్న వ్యక్తినే. మీరే రేపటి దేశ భవిష్యత్తు. మీ నిర్ణయాలు, మీ విలువలు, మీ బాధ్యతాయుతమైన చేతుల్లోనే భారతదేశ భద్రత, అభివృద్ధి ఉన్నాయి.
Then coming to the point of cyber crime, దాంట్లో కూడా two three M O, specially with respect to students, specially boys. First is fake I Ds create చేసుకొని they befriend you, chat with you, and then they at times ask for certain photos and all, and then they extort money from you. It is mainly దాంట్లో అది హనీ ట్రాపింగ్ అలాంటివి ఉంటుంది. Target is mainly male students. Second is these digital arrests. Digital arrest మీరు విని ఉంటారు, చూసి ఉంటారు. దాంట్లో ఎక్కువ స్టూడెంట్స్ని టార్గెట్ చేయడం లేదు, కానీ senior citizens from sixty to eighty age group, pensioners ఉన్న వాళ్ళు, లేకపోతే మన ఏ పిల్లలు అక్కడ బయట యుఎస్లో ఉన్నారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు, who have good money, ఇలాంటి దాంట్లో కాల్ చేసుకొని మీకు అరెస్ట్ చేస్తున్నాము, లేకపోతే మీ పిల్లల్ని అరెస్ట్ చేసాము, ఈ అమౌంట్ మాకు కట్టించండి. సో ఇమీడియట్లీ వాళ్ళు భయపడిపోయి without verifying or cross checking with police department. Recently in Chittoor also I think more than ninety lakh one person lost. ఒక retired professor, when I was in Bapatla, we could recover the money. He lost around one point five crore. In one incident, I think they were telling thirty-two crores single person lost. So call చేస్తారు, అరెస్ట్ చేశాము, ఈ వీడియో కాల్ డిస్కనెక్ట్ చేయవద్దు, లేకపోతే ఇది అవుతుంది అది అవుతుంది చెప్పుకొని they will continuously harass the person. ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. ఒక ten days, fifteen days, one month వరకు twenty four into seven screen on చేసుకొని వాళ్ళని డిజిటల్ అరెస్ట్ చేసి పెట్టారు. They took their jewellery, బ్యాంక్కి వెళ్ళి జ్యువెలరీ డిపాజిట్ చేసుకొని డబ్బు తీసుకొని వచ్చేసేసి ట్రాన్స్ఫర్ చేశారు. సో మీ ఫ్యామిలీలో ఎక్కడైనా ఈ కొంచెం ఎల్డర్లీ పర్సన్స్ ఉంటే, సీనియర్ సిటిజన్స్ మీ సొసైటీలో ఉంటే, and even you also, though ఈ యంగ్, because మీకు ఎందుకు టార్గెట్ చేయదు, నార్మల్ ఈ ఏజ్ గ్రూప్లో డబ్బు ఎక్కువ ఉండదు మీ దగ్గర. So that is why they are not targeting young students, but still you are in vulnerable category. ఇది కూడా కొంచెం అవేర్నెస్ పెంచండి, దీని గురించి చెప్పండి. Third is investment.
And job frauds, mainly job frauds. అది లింక్స్ మీకు వస్తూనే ఉంటాయి. పార్ట్ టైం జాబ్ ఈజీలీ ఒక సిక్స్టీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ నెలకి ఓన్లీ టూ అవర్స్ వర్క్ చేసుకొని సంపాదించండి. లేకపోతే షేర్ మార్కెట్లో బిట్ కాయిన్లు, ఇథీరియం, ఇవి అంతా అఫీషియల్గా మీకు ఇప్పుడు ఈ బినాన్స్ ఫినాన్స్ దానికి యాక్సెస్ ఉండదు. సో టెలిగ్రామ్లో ఇన్వెస్ట్ చేయండి చెప్పుకొని they make you part of the group. అక్కడ చాలా మంది వాళ్ళు పర్సన్స్ ఉంటారు, వాళ్ళు స్క్రీన్ షాట్స్ పెడతారు, మాకు అంతా వచ్చింది, ఇది వచ్చింది, ఎగ్జాంపియంట్ రిటర్న్స్ ఉంటాయి. డబల్ ఒక మంత్ లో, టూ మంత్స్ లో ట్రిపుల్ ఇలాంటి వాళ్ళు చూపిస్తారు. You keep on putting your money అంతా పెట్టుకొని అది ఆ యాప్ లో చూపిస్తుంది. When you try to withdraw డబ్బు రాదు. వాళ్ళు చెప్తారు ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, కస్టమ్స్ కి డబ్బు కట్టాలి, ఇది అంతా చెప్పుకొని చివరికి by the time you realize మొత్తం డబ్బు పోతుంది. There have been instances where people వాళ్ళు చేశారు, ఫ్రెండ్స్ ని ఫ్యామిలీని అందరి దగ్గర డబ్బు తీసుకొని ఇన్వెస్ట్ చేశారు, తర్వాత తెలిసింది ఇది అంతా fake. So maybe afterwards I ask my, it was short session only, నా సైబర్ టీమ్కి కూడా చెప్పుకొని మీకు ఆ ఫ్యాక్ట్ చెక్ కొన్ని లింక్స్ ఉన్నాయి, వెబ్సైట్స్ ఉన్నాయి, ఆ యాప్ జెన్యున్ ఉందా లేదా, ఆ వెబ్సైట్ జెన్యున్ ఉందా లేదా. కస్టమర్ కేర్ది కూడా ఒక ఇష్యూ ఉంది. నార్మల్గా మీది ఏమైనా స్విగ్గీ, జొమాటో ఇలాంటి ఆర్డర్ చేసినప్పుడు, if you have order something from Flipkart, Amazon, అట్లా నార్మల్లీ వాళ్ళు చాటింగ్కి వస్తారు, చాట్ బాట్స్ ఉంటాయి, మాట్లాడడానికి అంత తొందరగా దొరకదు కస్టమర్ కేర్. సో మన హ్యాబిట్ ఏంటి, మేము గూగుల్ చేస్తాము, గూగుల్ చేసుకొని ఏ నెంబర్ ఫస్ట్ వస్తుంది దాన్ని కాల్ చేసుకొని చెప్తాము. మోస్ట్ ఆఫ్ the times ఇది ఫేక్ కాల్ సెంటర్స్ ఉంటాయి. మీరు కాల్ చేస్తారు, వాళ్ళు మీకు అష్యూరెన్స్ ఇస్తారు, మేము మీ గ్రీవెన్స్ రిజాల్వ్ చేస్తాము చెప్పుకొని. They will call you back, ask for personal details, మీరు మీ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ షేర్ చేస్తారు, and then they will use it for taking money from your account. Plus ఈ యాప్స్కి మీరు ఏ యాప్స్కి యాక్సెస్ ఇస్తున్నారు, డాక్యుమెంట్స్ రిలేటెడ్ లేకపోతే మీ ఫొటోస్, ఇవి అన్నీ కూడా వాళ్ళు డంప్ చేసుకొని డార్క్ వెబ్లో అమ్మేస్తున్నారు. ఈ మీ ఆధార్ cards, me PAN cards for fake K Y C of SIMs and bank accounts. They are taking these documents and dumping it on dark web. So మీ అన్ని డాక్యుమెంట్స్, ఫొటోస్, పర్సనల్ ఫొటోస్ కూడా ఈజీగా అక్కడ అవైలబుల్ అయిపోతాయి. And you don't know tomorrow there have been, we have seen cases where ఆ బ్యాంక్ అకౌంట్ ఏం వాడారు, ఆ ఫోన్ నెంబర్స్ ఏం వాడారు, అవి అది ఎవరొకరి పేరు మీద ఉంది, వాళ్ళకి అడిగితే మాకు ఐడియా లేదు. తర్వాత తెలిసింది అది ఒకటి యాప్కి పర్మిషన్ ఇచ్చారు, అక్కడ నుండి they took all the documents.
So regarding giving permissions, ఈ ఇన్వెస్ట్మెంట్స్, ఈజీ మనీ కొంచెం మీరందరూ అవేర్గా ఉండాలి. And these things will help you a lot in future also, especially with respect, you should intimate it to your parents also, your friends and families. Next time whenever we come, I will bring a few this uh, case studies also or maybe live examples also. మీకు లింక్ పంపించుకొని ఇప్పుడు ఎనీ డెస్క్, ఎనీ డెస్క్ లేకపోతే normal I can easily take access of your phone, me I P trace చేయడం, మీ డీటెయిల్స్ తీసుకోవడం. ఇప్పుడు కొత్త వచ్చింది ఈ ఇన్విటేషన్స్.